అందరికీ నమస్కారం అండి. Welcome back to my channel Chandu comedy vlogs. ఈ రోజు వీడియో ఏంటంటే చాలా ఇంట్రెస్టింగ్గా ఉండే వీడియో. శ్రీకృష్ణుడి జీవిత వృత్తాంతం, అలానే శ్రీకృష్ణుడి జన్మ రహస్యం గురించి ఈరోజు వివరంగా చెప్పుకుందాం. శ్రీకృష్ణుడు హిందూ మతానికి అంతరాత్మ లాంటివాడు, నవభారత హిం నిర్మాణానికి మూలపురుషుడు. శ్రీకృష్ణుడు అంటే హిందూ మతానికి, హిందూ ధర్మానికి అంతరాత్మ లాంటివాడు. కృష్ణుడు, రాముడు గుర్తు రాకుండా హిందూ మతం గుర్తుకు రాదనే చెప్పవచ్చు. నవభారత నిర్మాణానికి మూల పురుషుడుగా శ్రీకృష్ణుడు భారతదేశ చరిత్రకే కథానాయకుడు. శ్రీ మహావిష్ణువు బ్రహ్మాండాన్ని ఉద్ధరించడానికి హిందూ ఇతిహాసాల్లో ఎనిమిదవ అవతారంగా శ్రీకృష్ణుడు జన్మించాడు. కృష్ణుడి జన్మాష్టమిని కృష్ణాష్టమి అని లే అని లేదా జన్మాష్టమి అని లేదా గోకులాష్టమి అని కూడా పిలుస్తారు. శ్రీకృష్ణుడు దేవకీ వసుదేవులకు దేవకీ సంతానంగా ఎనిమిదవ గర్భంలో జన్మించాడు. శ్రీకృష్ణుని జన్మకాల నిర్ణయం భాగవతంలో దశమ స్కందం మూడవ అధ్యాయంలో శ్రీకృష్ణుడు జన్మించినప్పుడు ఆ రోజు ప్రజాపతి నక్షత్రం ఉందని తెలుపుతున్నది. ప్రజాపతి ప్రజాపతి నక్షత్రం అంటే రోహిణి నక్షత్రం అని అర్థం. విష్ణు పురాణంలో మొదటి ఆశ్వాసం ఐదవ అంశం ఇరవై ఆరో శ్లోకం ఆధారంగా శ్రీకృష్ణుడు శ్రావణ మాసంలో జన్మించాడని, అందుకోసం బహుళపక్షంలో అందులోనూ బహుళపక్షంలో అష్టమి తిథి జరుగుతుండగా జన్మించడం జరిగిందని ఆధారంగా చెబుతూ కనబడుతోంది. హరివంశం సంస్కృత మూలం తీసి చూసినట్లయితే యాభై రెండవ ఆశ్వాసంలో పైన చెప్పిన తిథి, వారం, నక్షత్రం అన్నీ కూడా జ్యోతిష్య గణాంకం ప్రకారం సరిపోతోంది. భాగవతం ఆధారంగా చూస్తే అర్ధరాత్రి కాలంలోనే శ్రీకృష్ణుడి జన్మం జరిగిందని తెలుస్తోంది. నా సిద్ధాంత గ్రంథంలో కృష్ణుని జన్మ మరణాల వివరాలను సహేతుబద్ధంగా శాస్త్రీయమైన ఆధారాలతో ప్రస్తావించా. వసుదేవ సుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. చేత వెన్న ముద్ద చెంగల్వ పూదండ బంగారు మొలతాడు పట్టుదట్టి సంధ్య తావీదులు సరిమువ్వ గజ్జెలు చిన్ని కృష్ణ నిన్ను చేరికొలుతూ. కృష్ణాష్టమి నాడు భక్తులు పగలంతా ఉపవాసం ఉండి సాయంత్రుడు సాయంత్రం శ్రీకృష్ణుని పూజిస్తారు. శ్రావణ మాసంలో లభించే పళ్ళు, అటుకులు, బెల్లం కలిపిన వెన్న, పెరుగు, మీగడ స్వామివారికి నైవేద్యంగా పెడతారు. ఉయ్యాల కట్టి అందులో శ్రీకృష్ణ విగ్రహాలను పడుకోబెట్టి ఊపుతూ రకరకాల పాటలు, కీర్తనలు పాడతారు. పురవీధుల్లో ఉట్టి కట్టి యువతరం పోటీ పడేలా కొడతారు. అందుకే ఈ పండుగని ఉట్ల పండగ లేదా ఉట్ల తిరణాలు అని ప్రాంతాల వారీగా ఒక్కొక్క పేరుతో పిలుస్తున్నారు. భక్తి శ్రద్ధలతో శ్రీకృష్ణ జయంతిని వ్రతంగా ఆచరిస్తే గోదానం చేసినంత ఫలితం లభిస్తుంది. కురుక్షేత్రంలో సువర్ణదానం చేసినంత రెట్టింపు ఫలితం దక్కుతుందని బ్రహ్మాండ పురాణం చెప్పింది.
కలియుగంలో కల్మషాలని హరించి పుణ్యాల్ని ప్రసాదించే పర్వదినం ఇదని కూడా వివరించింది. కృష్ణాష్టమి అంటే శ్రీకృష్ణ జన్మాష్టమి విశిష్టత, పూజా విధానము, అది ఎలా చేసుకుంటారనేది కూడా తెలుసుకుందాం. దుష్ట శిక్షణ శిష్ట రక్షణ అన్న గీతోపదేశంతో మానవాళికి దిశ నిర్దేశం చేశారు శ్రీకృష్ణ భగవానుడు. మహాభారత యుద్ధాన్ని ముందుండి నడిపించిన మార్గదర్శి ఆయన. మహాభారత కథలను విన్నా, దృశ్యాలను తిలకించినా జీవితానికి సరిపడా విలువలెన్నో బోధపడతాయి. ఆ కావ్యం ఇప్పటి పరిస్థితులకు ఒక మార్గదర్శకంగా ఉండడం కృష్ణుడి మహోన్నత వ్యక్తిత్వానికి ఆయన లీలలు అద్దం పడుతోంది. ద్వాపరయుగంలో జన్మించిన కృష్ణుడు నేటి కలియుగానికి ఆదర్శంగా నిలుస్తున్నారు. అందుకే ఆయన్ను అందరూ తమ ఇష్టదైవంగా ఆరాధిస్తారు, కొలుస్తారు. వివిధ రూపాల్లో సంప్రదాయాల్ని భక్తి శ్రద్ధలతో, భక్తి ప్రవృత్తులతో కృష్ణుణ్ణి కొలుస్తున్న ఆయా రాష్ట్రాలు వారి సంస్కృతి సాంప్రదాయాలు మన భారతీయ సంస్కృతికి విలక్షణమైన అందాన్ని కలిగిస్తున్నాయి, తెస్తున్నాయి. కృష్ణాష్టమి రోజున ప్రతి ఇంట బాలకృష్ణుని చిన్న చిన్న పాదాలు లోగిళ్లలో వేసి కృష్ణుడి ఇంట్లోకి రావాలని భక్తులు కోరుకుంటారు. ఇంట ముఖద్వారాలకు పచ్చని మామిడాకులు కడతారు. వివిధ పువ్వులతో తోరణాలు కడతారు. కృష్ణుడి విగ్రహాన్ని శుభ్రం చేసి చందనం, కుంకుమలు, అక్షింతలతో తిలకం దిద్దుతారు. ఆ విగ్రహాన్ని, పూజా మందిరాన్ని పువ్వులతో అలంకరిస్తారు. దీపధూపాలతో స్వామివారిని భక్తితో శ్రద్ధతో పూజిస్తారు. పూజలు పూర్తయిన తర్వాత శ్రీకృష్ణలీలలు ఘట్టాలను చదవాలని ధర్మశాస్త్రాలు చెబుతున్నాయి. కృష్ణాష్టమి నాడు కేవలం భగవానుణ్ణి పూజించడమే కాదండి, ఆయనలోని మంచి లక్షణాలను కూడా మనం అలవర్చుకోవాలి. ప్రతి విషయాల్లో స్వార్థం, ఈర్ష్య, అసూయలను కొంతైనా విడనాడి మానవ జన్మాలకు సార్థకతను ఏర్పరచుకోవాలి. శ్రీకృష్ణుడు తన లీలల ద్వారా భక్తులకు జ్ఞానోపదేశం చేశాడు. ఆయన చేసిన అన్ని పనుల్లోనూ అర్థం పరమార్థం కనిపిస్తాయి. సకల పాపాలు తొలగిపోవాలి అంటే కృష్ణాష్టమి రోజున కృష్ణుని భక్తి శ్రద్ధలతో పూజిస్తే సకల పాపాలు తొలగిపోతాయి, ధర్మార్థ కామ మోక్ష ప్రాప్తి కలుగుతాయని స్కంద పురాణం చెబుతోంది. ఆ రోజు గోమాతకు గ్రాసం తినబెట్టి మూడు ప్రదక్షిణలు చేస్తే సకల కోరికలు తీరుతాయి భవిష్యత్ పురాణం చెబుతోంది. సంతానం లేని వారు బాలకృష్ణుణ్ణి సంతాన గోపాల మంత్రంతో పూజిస్తే సంతాన ప్రాప్తి కలుగుతుందని, అదేవిధంగా వివాహం కాని వారు రుక్మిణీ కళ్యాణం పారాయణ చేయడం వల్ల వారికి వివాహయోగం కలుగుతుందని, అలాగే శ్రీకృష్ణుని స్మరిస్తూ ఉంటే పరమాత్మని కృప కలుగుతాయని భక్తులు నమ్ముతున్నారు. ఇక శ్రీకృష్ణుడి వెన్న కోసం ఉట్టిలోని కుండలను పగలగొట్టినట్లు కృష్ణాష్టమి నాడు భక్తులంతా ఒక చోటకి చేరి ఉట్టి కొట్టడం సాంప్రదాయంగా వస్తోంది. ఈ ఉట్టి కొట్టే వేడుకను భక్తులు ఎంతో సంబరంగా జరుపుకుంటున్నారు.
ఇక్కడితో శ్రీకృష్ణుడి జన్మ వృత్తాంతం, జీవిత వృత్తాంతం, అలాగే ఆయన జన్మ సార్థకతను, అందులోని పరమార్థం మనం వివరంగా చెప్పుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే చూసి వెళ్ళిపోకుండా ఒక్క లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల నాకు మరింత సపోర్ట్ అందించిన వారు అవుతారు. అలానే మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే Chandu comedy vlogs అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.